Hi hello hi hello welcome to my channel. పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా దోశ చేసుకున్నాడు ఎలాగో చూద్దాం. దానికి కావాల్సినవి maramarala, Bombay రవ్వ, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నె maramaralanu వేసుకోవాలి. ఇందులోనే బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, కప్పు maramaralaku హాఫ్ కప్పు పోస్తున్నా. సింపుల్గా, ఈజీగా, ఫాస్ట్గా అయిపోయే బ్రేక్ఫాస్ట్ పొద్దు మార్నింగ్. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మరికొన్ని వాటర్ వేసుకొని మెత్తని పే దోశ పిండిలాగా మెత్తని పేస్ట్ లాగా పట్టుకుందాం. ఇలా పట్టుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో ఈ మిశ్రమాన్ని వేసుకుందాం. ఇలా చిక్క చిక్క వచ్చిందిగా, ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుందాం. కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుకున్న ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ లెవెల్లో రావాలి. దోశ పిండి ఎలా చేసుకుంటామో అదేవిధంగా దీన్ని కూడా చేసుకోవాలి. బాగా చిక్కగా బాగా పలచగా కాదు. ముందుగా చిన్న కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూను సాల్ట్ కూడా, మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. కొంచెం పల్చగా అనిపిస్తే కూడా మీరు కొంచెం గోధుమ పిండిని కూడా కలిపి వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ దోశ పెనం పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత ఇది దోశ పెనం వేడయ్యాక ఇలా వేడయ్యాక దోశ వేసుకుందాం. ఇలా వేసుకొని కొంచెం పల్చగా కాకుండా కొంచెం తిక్కుగా వేసుకోండి. ఇలా చిన్నగా మెల్లగా అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత ఒక ఆయిల్ సైడ్లకు వేసుకోవాలి. ఇలా చుట్టూరంగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఇలా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిపోయాక మూత తీసి ఒకసారి తింపేసుకోవాలి మెల్లిగా. ఇలా రెండో వైపు కూడా కాల్చుకోవాలి. దీన్ని ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన maramarala దోశ రెడీ. ఈ వీడియో కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ నోటిఫికేషన్ రావాలంటే మీరు మా ఛానల్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మన ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you friends.